నమస్తే, welcome to Bel TV, voice of voiceless. మనము తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా miryalaguda పట్టణంలో ఉన్నాం. 6 గ్యారంటీల పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. పేదలైనటువంటి వారికి ఇంటి స్థలాలను ఇస్తూ ఉంటుంది, ఇంటిని నిర్మించడానికి కూడా డబ్బులు ఇస్తానంటుంది. అనేక సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకొని నిరుపేదలైనటువంటి అర్హులైనటువంటి వారికే ఇప్పిస్తాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము ఎవరికి కూడా అర్హులైనటువంటి వారికి లేదు, రాజకీయ లబ్ధి ఉన్నటువంటి వారికే కల్పించిందనే అభిప్రాయంతో సర్వేను నిర్వహిస్తూ ఉంది. ఇప్పటికే దరఖాస్తులు కూడా స్వీకరణ జరిగింది. అటువంటి నేపథ్యంలో వివిధ పట్టణాల్లో ఉన్నటువంటి వారి యొక్క జీవన పరిస్థితి ఏ విధంగా ఉంది, వారు పేదలైనటువంటి వారికి ఇప్పటివరకు ఏమైనా లబ్ధి చేకూరాయా లేదా, చేకూరకుంటే ఈ ప్రభుత్వమైనా వీరికి అందిస్తుందా లేదా అనే అంశం పైన వివిధ పట్టణాల్లో చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా మనము మిర్యాలగూడెంలోని ఒక నిరుపేద కుటుంబం, దాదాపు ఇది రోడ్డుకు సంబంధించినటువంటి అక్కడే నివాసాన్ని, చిన్న నివాసాన్ని మనం చూడొచ్చు. దాన్ని ఏర్పాటు చేసుకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అసలు వారి జీవనము ఏ విధంగా ఉంది, వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఇంత దుర్భరమైనటువంటి స్థితిలో జీవనాన్ని కొనసాగిస్తున్నారు, వారికి ప్రభుత్వం ఏమన్నా సంక్షేమ పథకాలు అందాయా లేదా అనేది మనము వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఈ ప్రభుత్వాన్ని వారు ఏం కోరుతున్నారో వారి నుండే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏం పేరయ్యా?
నా పేరు వెంకటయ్య సార్.
వెంకటయ్య.
వెంకటయ్య కూలి పని.
ఏం పని చేస్తున్నావు? కొన్నాళ్ళ పనేనా? ఓకే, ఇల్లే మీదేనా?
మాది సార్. వాళ్ళ ఇంట్లోకి ఉన్నాం.
అంతే.
ఏం లేదు సార్, రోడ్డే సార్.
మరి ఇది రోడ్డుగా,
ఎప్పుడో లేదు.
రోడ్డు మీద వేసుకున్నా మరి ఇల్లు లేదా నీకు? ఎంతకాలం అవుతుంది? ఎక్కడ మీది సొంతం?
సొంతం దివార్పుడు ఇక్కడ కొంత మంచి రామస్థలం మండలం.
ఇల్లు అంటే ఎక్కడ? దామచర్ల మండలమా? దామచర్ల మండలం, miryalaguda. ఎప్పటి నుంచి ఇక్కడ ఉండడం?
20 ఏళ్ళు అయింది ఎక్కువ.
ఓకే, ఏం పని చేస్తున్నా మరి? కూలి పనేనా?
కూలి పని
కూలినాలి పనేగా. ఈడ రోడ్డు మీద వాళ్ళ ఇంటి పక్కన వేసుకొని ఉంటున్నాం అనమాట ఈయనేగా.
ఉంటుంది సార్. ఏం లేదు సార్, ఇల్లు లేదు, పింఛను ఏం లేదు. ఎక్కువ ఇదిగో జీవనం గడుపుతాను. భర్త భార్యలు ఇద్దరు, ఒక అమ్మ బిడ్డ చేసిన
ఇద్దరే. పిల్లలు లేరా మీకు? బిడ్డ పెళ్లి చేసిరా? ఓకే, ఇంకా కూలినాళ్ళేనమ్మా?
కూలి ఇద్దరు
ఇద్దరు కూలికి పోతారా? ఈ రోజులో ఎంత వయసు ఉంటుంది?
50, 56 ఉంటుంది.
50, 60. చదువుకున్నావా?
ఏం లేదు సార్,
ఏం చదువుకోలే. మరి మీకు పెన్షన్ ఇట్లా ఏమైనా వస్తుందా? అట్లే పెన్షన్ లేదు.
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు మాకు, ఏం లేదు.
ప్రభుత్వం నుంచి ఇదివరకు ఏమైనా వచ్చినాయా? ఇంతవరకు ఏం రాలే. ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు.
ఏ ప్రభుత్వం ఏమీ లేదు మాకు.
మరి ఇల్లు కావాలని ఇది 40 ఏళ్ళ నుంచి ఉంటున్నావు కదా, ఎప్పుడు అడగలేదా మరి?
వచ్చి చూసుకుని పోతుంది సార్, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోవట్లే. ఇక అడిగినా ఇదివరకు ఇల్లు కావాలని
అడిగింది నవాబు కదా సార్, మొత్తం ఆయన కలిపి హాస్పిటల్ మొత్తం ఏం లేదు. ఆయన కూడా పింఛను పెట్టిస్తాను కూడా అది లేదు, ఏది లేదు, మాకేం లేదు సార్.
ఏది రాలే నీకు గవర్నమెంట్ నుంచి ఏది రాలే.
మరి ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నాను?
ఇల్లు కావాలి, పింఛను కావాలి సార్.
దరఖాస్తు చేసుకున్నావా?
దరఖాస్తు వాళ్ళు
చేసినావా? ఇల్లు పింఛన్ ఇస్తే నీకు సరిపోద్దా మరి?
సరిపోదు.
మరి ఇంకా పని చేస్తున్నావు, నా కూలి పని చేసేయగలుగుతావా?
చేస్తున్నాను సార్. ఇప్పుడు చాలా కట్టలే, ఇంకా చేసి చేసి అయిపోయింది అది కూడా.
చేత కావట్లే ఇక.
చాలా కట్టలే.
పింఛన్ ఇస్తే నిమ్మలంగా ఉంటానంటావు ఇక జీవనం.
ఏదో ఉంటుంది, కొంచెం ఎంత ఉంటుంది.
మీ ఊర్లో మరి పొలాలు ఇట్లా ఏం లేవు?
ఏం లేవు సార్, ఏం లేవు.
ఏం లేవు ఇక. ఓకే, మీ బాధ ఏం చెప్పమ్మా?
ఇదే పని
నేను కూడా ఇల్లులో పని
ఇళ్ళలో పని చేస్తాం. ఆయన కూలికి పోయేస్తాం, మేము ఇళ్ళలో పని చేస్తాం. ఎప్పటి నుంచి పని చేయటం?
ఎప్పటి నుంచి చేస్తున్నాను. వచ్చిన కాడికి.
నువ్వు ఇక్కడికి వచ్చినాక 30 ఏళ్ళ నుంచి ఇళ్ళల్లో పని చేయటమే ఇక.
ఇదే పని,
ఇద్దరు కలిసి అట్లా పని చేసుకోవడం, ఎల్ల తీసుకోవడమే.
కళ్యాణం చేసుకోవడం.
మందు తాగుతావా?
ఈ పని ఉంటారు సార్.
ఎప్పుడైనా కింద వేస్తావు అంతే ఇక. ఈ నొప్పులు బాధలకు తట్టుకోలేక.
బాగా మళ్ళా కింద పడ్డా ఆపరేషన్ అయింది, ఏదో తట్టుకోలేక ఇంకా
ఓకే, మరి ఎట్లా అనిపిస్తుంది మీకు జీవితం?
జీవితం అట్లనే సార్, ఏం లేదు ఇక. ఏం చేసిన ఇంకా ఏం లేదు.
ఓకే, వీరి యొక్క జీవనం గడుపుతున్నటువంటి ఆ ఇంటిని ఒకసారి చూద్దాం. ఆ చిన్న ఇరుకైన రూము, ఓ చిన్న వరండా వేసుకున్నారు. ఆ ఇరుకైన చిన్న గృహం, చిన్నది, అన్ని ఇక్కడనే సమకూర్చుకున్నారు. మొత్తం కూడా దేవుడు, కిచెన్ అన్ని కూడా ఒకటే రూమ్ లో, బెడ్ కూడా ఇక్కడనే వేసుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. రేకులు రోడ్డు మీదనే రేకులు వేసుకున్నారు.
మంగమాయ సార్ చచ్చిపోయింది.
అన్ని కూడా సమకూర్చుకోవడం జరిగింది. ఇది రోడ్డు ప్రధానంగా
రోడ్డే సార్.
ఎదురుగా వస్తున్నటువంటిది రోడ్డు. ఇది ఆ రోడ్డు మీదనే నివాసాన్ని ఏర్పాటు చేసుకొని జీవనాన్ని కొనసాగిస్తుంది. వీళ్ళ జీవన పరిస్థితి దాదాపు 30-40 సంవత్సరాలుగా ఈ miryalaguda పట్టణంలోకి వచ్చి ఇక్కడ ఉంటున్నా కానీ వారికి ఎటువంటి లబ్ధి కూలీనాలి పనిచేసుకోవడానికి దాదాపు విలేజ్ నుండి ఈ miryalaguda పట్టణం అనేది ఉద్భవించింది. వివిధ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి కూలి పనులకు ఇది ఒక పారిశ్రామిక కేంద్రం కావడము, ఇక్కడికి వచ్చి జీవనాన్ని కొనసాగించాలనుకుంటున్నటువంటి వారికి అదే ఆ కూలినాలి పనులతోటే వాళ్ళ జీవితం అయితే ముగిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వాలు మాత్రం వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. వారి జీవన పరిస్థితి కొంత అగమ గోచారంగానే కనిపిస్తా ఉంది. మనం చూసినట్లయితే ఇది చిన్న రోడ్డు మీదనే ఉన్నటువంటి పాక, చిన్న పాక వేసుకొని వారు జీవనాన్ని కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. నిజమైన లబ్ధిదారులు అంటే ఇటువంటి వారు ఏ రాజకీయ ప్రయోజనాలు లేకుండా, రాజకీయాలకు పలుకుబడికి సంబంధాలు లేకుండా ప్రభుత్వం ఏదైతే ఇస్తా ఉంటుందో 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలు కూడా వీరికి ఇవ్వాల్సినటువంటి అవసరము, ఆ బాధ్యత ప్రభుత్వంపై స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిరుపేద కుటుంబమైనటువంటి వారు వృద్ధాప్యంలో కూడా ఇంకా కూలీనాలి పనులు చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. 6 గ్యారంటీలు కూడా ఇటువంటి వారికి అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని నిన్న ఏదైతే సర్వే చేసిందో, దరఖాస్తులు తీసుకుందో, మళ్ళీ అధికారులంతా కూడా వచ్చి వీరి యొక్క పరిస్థితిని, జీవన పరిస్థితిని చూసి ఇటువంటి వారికి లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తుంది బెల్ టీవీ.